Welcome to our channel. ఈరోజు రాత్రి పన్నెండు గంటల నుంచి రెండు శుభయోగాలతో ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. ఈ యొక్క కొత్త సంవత్సరంలో చైత్రమాసంలో రాబోతూ వచ్చింది. అందుకే వీటిని చైత్ర నవరాత్రులు అని అంటారు. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మార్చి, ఏప్రిల్ నెలలో ఇవి వస్తూ ఉంటాయి. వీటిలో అష్టమి తిథి ఎంత ముఖ్యమైనది. ఈ రోజు గౌరీదేవిని పూజిస్తారు. తమ ఇళ్లలో అందరికీ కులదేవతలు పూజిస్తారు. మరో ఈ రాశుల వారికి ఈ రోజు రాత్రి నుంచి కూడా ఎన్నో శుభయోగాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. సర్వార్థ సిద్ధియోగము, రవియోగము, దీనివల్ల దుర్గాదేవి కటాక్షాన్ని ఈ రాశుల వారు పొందబోతూ ఉన్నారు. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా ఎంతటి అద్భుతాలు వీరు చూడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల్లో జరిగేటటువంటి కొన్ని మార్పుల వల్ల ఎంతటి యోగాలు వస్తాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు వీరిపై తప్పకుండా ఉండబోతూ ఉన్నాయి. ఊహించిన రీతిలో ఫలితాలు అనేవి చూస్తారు. సూర్యగ్రహ సంచారం ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతోంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి జాతకులకు ఈ యొక్క సూర్యగ్రహ సంచారం విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. మేషరాశి వారికి ఈ యొక్క సమయంలో ఆర్థిక పరిస్థితి ప్రయోజనంగా ఉంటుంది. తెలివితేటలు, జ్ఞానాన్ని ఉపయోగించి ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటారు. మీ నిర్ణయాలు మీ సంపన్నమైన జీవితాన్ని మార్గాలు చూపెడతాయి. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్తగా చేసుకునే ఒప్పందాల వల్ల సంపద పెరుగుతుంది. అదృష్టం రెట్టింపు అవుతుంది. ఉద్యోగస్తులకు జీతాల్లో పెరుగుదల కనిపిస్తుంది. ఖర్చులను నియంత్రించుకుంటూ డబ్బు ఆదా చేసుకోవచ్చు. మీరు చేసే పనులకు ప్రశంసలు అందుతాయి. కుటుంబం నుంచి ఆకస్మిక వార్తలు అందుకుంటారు. దాంపత్య జీవితంలో కూడా ఆనందాన్ని పొందుతారు. తోబుట్టులు సహాయంగా నిలుస్తారు. గౌరవ ప్రతిష్ట పెరుగుతాయి. జీవిత భాగస్వామి సమయాన్ని గడిపే అవకాశం కూడా ఎక్కువగా ఉందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలు ఎన్నో వీరికి రాబోతూ ఉన్నాయి. కెరీర్లో కూడా గొప్ప యోగాలు వస్తాయి. ఈ యొక్క మేషరాశి జాతకులకు ఈ యొక్క గ్రహ సంచారం విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. ఆదాయం ఆశించిన రీతిలో ఉంటుంది. బంధుమిత్రుల కలయికతో ఆనందము ఉంటుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసేస్తారు. మంచి ఆలోచనలతో ముందుకు సాగుతారు. నూతన పరిచయాలు లాభసాటిగానే సాగుతాయి. సంతానం కూడా ఎంతో లాభంగా కలుస్తాయి. స్థిరాస్తి సంబంధిత ఒప్పందాలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో స్వల్ప చికాకులు ఉన్నప్పటికీ అధిగమించి ముందుకు సాగుతారు. కుటుంబ వ్యవహారాల స్వల్ప ఒడిదుడుకులు ఉంటాయి. ముఖ్యంగా తెలుగు మాసాంతము కుటుంబ సంబంధ వ్యవహారాల్లో స్వల్ప ఇబ్బందులు ఎదురుతాయి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క ఎర్రటి పట పటానికి ఎర్రటి పూలతో పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశివారు కర్కాటక రాశివారు. సూర్యుని సంచారం కర్కాటక రాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. సూర్యగ్రహ సంచారము మేషరాశిలో ప్రవేశించినప్పుడు ఆదాయం పెరుగుతుంది. కుటుంబ అవసరాలు ఖర్చులు సులభంగా తీరుతాయి. ఈ సమయంలో పెట్టుబడి పెట్టిన వారికి రాబడి పొందుతారు. వ్యాపారవేత్తలు తమ వృత్తిలో అభివృద్ధి చెందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంతోషంగా గడుపుతారు. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. సూర్యభగవాను దీవెనతో ప్రతి పనిలోనూ విజయం మీదే అవుతుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా విజయం అవుతుంది. అన్ని విధాలా బాగుంటుంది. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. కుటుంబ సభ్యులతో వివాహాది శుభకార్యాలు హాజరవుతారు. దూర ప్రాంతాల్లో ఉన్న పెద్దవారు కలుసుకున్న కొన్ని ముఖ్యమైన విషయాలపై చర్చిస్తారు. చేపట్టిన వ్యవహారాలు జయం కలుగుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దవారిని కలుసుకుని కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. చేపట్టిన వ్యవహారాలు జయం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కూడా సఖ్యతగా వ్యవహరించి కొన్ని పనులన్నింటినీ కూడా పూర్తి చేసేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి ఎన్నో లాభాలు వస్తాయి. నూతనమైనటువంటి గృహ నిర్మాణాలు కూడా ప్రారంభిస్తారు. విద్యార్థులు విదేశీ ప్రయాణాలు కొంత సత్ఫలితాలు ఇస్తాయి. సంతాన విషయాల్లో శుభవార్తలు ఉంటారు. ఆర్థిక అనుకూలతలు కలిగి ఉంటారు. మాసాంతంలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందుల నుంచి బయటపడిపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. తరువాత రాశి వారు సింహరాశి వారు. ఈ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఈ సమయంలో తెలివితేటలకు ఆర్థికంగా లాభాలు పడతారు. ఫలితంగా ఆదాయం పెరుగుతుంది. సంపాదన కోసం కొత్త మార్గాలు చూసుకుంటారు. ఆర్థిక ప్రయోజనాల వల్ల కుటుంబ సంతోషం సంతృప్తిగా ఉంటుంది. లావాదేవీలకు అనుకూలమైనటువంటి సమయం అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా పూర్తిగా వ్యవహారాలు అప్రయత్నంగా అన్ని పూర్తవుతాయి. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా అనుకూలిస్తాయి. రావాల్సినటువంటి బకాయిలు వసూలవుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలన్నీ కూడా సద్దుమణుగుతాయి. సంఘంలో పెద్దలతో పరిచయాల తర్వాత కాలానికి ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఉద్యోగాల్లో ఉన్నతికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా సహాయపడతారు. వ్యాపారంలో మంచి ఆలోచనాత్మక జ్ఞానంతో నిర్ణయాలు తీసుకుని లాభాలు పడతారు. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సంతాన విష వివాహ విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. నూతన వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అనుకూలమైన శుభ ఫలితాలు ఎన్నో మీకు త్వరలోనే రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశివారు ముఖ్యంగా అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుకుంటారు. ఆదాయ వనరులు విస్తరిస్తాయి. డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో కూడా విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థిక పరంగా కూడా ముందుకు వెళ్తారు. చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు మానసికంగా దృఢంగా ఉంటారు. ఆర్థికంగా ఒత్తిడి నుంచి బయటపడతారు. ఉద్యోగాల్లో కూడా ఊహించిన మార్పులు వస్తాయి. చేసే ప్రతి పనిలోనూ మీదే పైచేయి అవుతుంది. శారీరక శ్రమ నుంచి బయటపడతారు. వ్యాపారాల్లో ఆర్థికమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఓర్పుతో వ్యవహరిస్తారు. కుటుంబ విషయాల్లో ఆలోచనాత్మకంగా ముందుకు అడుగు వేయబోతూ ఉన్నారు. సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. నిరుద్యోగుల ప్రయత్నాల్లో లోపాలు ఉన్నప్పటికీ కూడా ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. విద్యార్థులు కూడా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి మరింత కష్టపడతారు. గృహ నిర్మాణాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా గోమాతకు గ్రాసం పెట్టండి. పశుపక్షాతులకు కూడా త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు సూర్యుని రాశి మార్పు కుంభరాశి వారికి అద్భుతమైన వార్తలను తీసుకొస్తుంది. మెరుగైన ఆర్థిక పరిస్థితుల్లో సంతృప్తిగా ఉంటారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారం చేసేవారికి సమయం ప్రయోజనంగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. కుంభరాశి వారికి ఈ యొక్క సంచారం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఎంతో అద్భుతంగా కూడా ఉంటుంది. వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తి ఇస్తాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంకా ఇంటా బయట అన్ని మీదే పైచే అవుతుంది. వ్యాపార వ్యవహారాలు అద్భుతంగా ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఉంటాయి. ఊహించిన ఆహ్వానాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు కూడా వస్తాయి. దూర ప్రయాణాలు ఆకస్మిక మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆకస్మికమైన ధనప్రాప్తి కలుగుతుంది. మాసాంతర అధికారులతో సమస్యలు ఎదురైనప్పటికీ కూడా సమస్యలన్నీ కూడా అధిక అధిక అధిగమించి ముందుకు సాగడం అనేది జరుగుతూ ఉంటుంది. తరువాత రాశి మిథున రాశి. రాశి వారికి అన్ని వైపుల నుంచి లాభాలు వస్తాయి. వ్యాపారవేత్తలకు మంచి సమయము. ప్రత్యర్థులతో తీవ్రంగా పోటీపడి మీ ఆధిపత్యాన్ని నిరూపించుకుంటారు. ఉద్యోగస్తులకు పురోభివృద్ధి, వేతనాలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక శ్రేయస్సు విజయాన్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితిని భయాందోళన నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి గ్రహచాలు అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఒత్తిడి నుంచి బయటపడతారు. ఆదాయానికి మించి ఆస్తులను కూడబెడతారు. గృహంలో శుభకార్యాలు ఎక్కువగా ఉన్నాయి. రుణాలు కూడా తీర్చడానికి ఇది అనువైన సమయం. కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగాల్లో చేయవలసిన పరిస్థితి నుంచి బయటపడతారు. సంతాన ప్రవర్తన కొంత ఆందోళన గురిచేస్తుంది. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు వాయిదా పడతాయి. ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం ఆచరణలో ఉండండి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలినటువంటి అన్ని విషయాలను కూడా అద్భుతంగానే ఉంటుంది. ఈ యొక్క నెల పదమూడవ తేదీ నుంచి కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.